మాజీ మహిళా కమిషన్ చైర్మన్ vasireddy padma గతంలో నిరసన తెలుపుతున్న తనపై దాడి చేసిందంటూ విజయవాడ సెంట్రల్ తెలుగు మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయశ్రీ డీజీపీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా విజయవాడ సెంట్రల్ తెలుగు మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయశ్రీ మాట్లాడారు. విజయవాడ వాంబే కాలనీకి చెందిన మైనర్ బాలిక గ్యాంగ్ రేపు కేసులో బాలిక కుటుంబానికి న్యాయం చేయాలంటూ ఆందోళన చేస్తున్న తనపై vasireddy padma దౌర్జన్యం చేశారు. పాత ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో తమ అధినేత చంద్రబాబు నాయుడు బాలికను పరామర్శించి ధైర్యం చెప్పడానికి వస్తే బాధ్యత గల పదవిలో ఉన్న vasireddy padma ఓవరాక్షన్ చేశారు. డీజీపీని కలిసి vasireddy padmaపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. డీజీపీ సానుకూలంగా స్పందించారు, విచారిస్తారని హామీ ఇచ్చారని తెలిపారు.
అది అలా అయింది చేయండి, పర్లేదు, ఎక్కడున్నాడు చేయండి. వచ్చి మీరు వెళ్ళిపోండి.
నా పేరు దాసరి ఉదయశ్రీ యాదవ్, సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలిని, 61 డివిజన్ కార్పొరేటర్ గా కంటెస్టెంట్ చేయడం కూడా జరిగింది. ఈ రోజు డీజీపీ గారిని కలవడానికి గల ముఖ్య ఉద్దేశం, vasireddy padma గత 5 సంవత్సరాల్లో మహిళా చైర్పర్సన్ గా ఉన్నటువంటి vasireddy padma మహిళలకి రక్షణ లేకుండా, మహిళల పట్ల పోరాటం చేయకుండా, మహిళల పట్ల ఎక్కడ కూడా ప్రేమ, ఆప్యాయత, గౌరవం చూపకుండా కేవలం ఆమె ఒక ప్రభుత్వ పదవిని ఆమె సొంత ఎజెండా కోసం, ఆమె సొంత పనుల కోసం, ఆమె దందాల కోసం, ఆమె సెటిల్మెంట్ల కోసమే ఉపయోగించుకుంది. ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేల పేర్లు, మినిస్టర్ల పేర్లు అడ్డం పెట్టుకొని పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ ఆడబిడ్డల శీలాలతో ఆమె దందాలు చేసిన పరిస్థితి. ఆడబిడ్డలకి రక్షణ కల్పించకుండా ప్రతి ఒక్క చోట కూడా ఆవిడ ఎన్నో సెటిల్మెంట్లు చేసిన పరిస్థితి. ఏ ఒక్క ఆడబిడ్డకు కూడా గత 5 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ మహిళా కమిషనర్ vasireddy padma గారి వల్ల ఎవ్వరికీ కూడా ఒక్క ఆడబిడ్డకు కూడా న్యాయం జరగలేదు. ఇదే IT minister అయినటువంటి ఈనాడు నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఎన్నోసార్లు చెప్పారు, ఇదే మహిళా కమిషనర్ vasireddy padma గారు ఏం చేస్తా ఉన్నారు, ఎంతో మంది ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతా ఉన్నాయని నెత్తి నోరు కొట్టుకున్న పరిస్థితి. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉలుకు పలుకు లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించిన పరిస్థితి ఈ వాసిరెడ్డి పద్మది. ఇదే వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు ఆడబిడ్డలకి రక్షణ లేదు, 30,000 మంది ఆడబిడ్డలు కూడా ఇప్పటి వరకు కనబడకుండా పోయారు, మిస్ అయిపోయారు, వాటి మీద చర్యలు తీసుకోండి, ఆడబిడ్డకు రక్షణ కల్పించడని ప్రతి చోట కూడా వాళ్ళు నెత్తినోరు కొట్టుకున్న పరిస్థితి. అయినా సరే ఈ ప్రభుత్వం ఉలుకు పలుకు లేకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా, ముఖ్యంగా మాకేంటిలే అనే రీతిలో ఏ ఆడబిడ్డ పక్షాన కూడా పోరాటం చేయకుండా, ఆడబిడ్డకు రక్షణ కూడా లేకుండా ప్రతిపక్షాలు ఎంత గలమెత్తినా సరే ఉలుకు పలుకు లేకుండా ప్రవర్తించిన పరిస్థితి ఈ వాసిరెడ్డి పద్మది. ఇదే ప్రాంగణంలో ఈ 5 సంవత్సరాల్లో సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని బోండా ఉమామహేశ్వరరావు గారు.